హాయ్ ఫ్రెండ్స్, మనం ప్రస్తుతం శ్రీరామ్ యార్డు అనంతపూర్లో ఉన్నాము. మనకు వచ్చేసి బుధవారము ఇరవై రెండో తేదీ వేలంపాట ఉంది. మనకి ఇక్కడ వచ్చేసి అన్ని రకాల సెకండ్స్ వెహికల్స్ మనకు వేలంపాట వేయబడును. ఇక్కడ వచ్చేసి మనకు కార్లు, బొలెరో పికప్లు, ట్రాక్టర్లు, తర్వాత వచ్చేసి మనకు లారీలు, ఐచర్లు, జేసీబీలు, హిటాచీలు, అన్నీ సెకండ్స్ వెహికల్స్ అన్నీ మనకు వేలంపాట వేయబడును. బుధవారము ఇరవై రెండవ తేదీ వేలంపాట ఉండును. పదకొండు నుంచి టోకన్లు ఇస్తారు. మూడు గంటలకు వేలంపాట జరుగును. కావాల్సిన వారు వచ్చేసి ఆధార్ జెరాక్స్, పాన్ జెరాక్స్, ఇరవై వేల నూట ఇరవై రూపాయలు క్యాష్ అమౌంట్ తీసుకొని రేపు వచ్చేసేయండి ఫ్రెండ్స్. సార్, ఈ వెహికల్ వచ్చేసి టాటా అల్ట్రోజ్ సార్. ఇది డీజిల్ వెహికల్, రెండు వేల ఇరవై మోడలు సార్. ఈ వెహికల్కి వచ్చేసి తంబు కూడా ఉంది. ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసి మనకు ఫైవ్ ల్యాక్స్ ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు సార్, నెగోషియబుల్ కూడా ఉంటుంది ఈ వెహికల్కి వచ్చేసి. సార్, ఈ వెహికల్ వచ్చేసి హుందాయ్ క్రేటా సార్. ఇది రెండు వేల పదిహేడు మోడలు, డీజిల్ వెహికల్ సార్. ఈ వెహికల్ కూడా ఓనర్ తంబు కూడా ఉంది. దీని కాస్ట్ వచ్చేసి ఆరు లక్షల ఎనభై వేల రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు సార్, ఈ వెహికల్ కూడా నెగోషియబుల్ కూడా ఉంటుంది ఈ వెహికల్ కూడా. సార్, ఇది వచ్చేసి మహేంద్ర సుప్రో సార్. ఇది ఈ వెహికల్కి వచ్చేసి ఎఫ్సి, ట్యాక్స్, ఇన్సూరెన్స్, రికార్డ్ అయితే ఆల్ ఓకే ఉంది. ఓనర్ తంబు కూడా ఉంది సార్ ఈ వెహికల్కి వచ్చేసి. దీని కాస్ట్ వచ్చేసి నాలుగు లక్షల యాభై వేల రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు సార్, నెగోషియబుల్ కూడా ఉంటుంది. మోడల్ వచ్చేసి మనకు రెండు వేల ఇరవై మూడు మోడల్ సార్ ఇది. దీనికి రికార్డ్ అయితే ఆల్ ఓకే ఉంది చూడండి sir. Sir, Hyundai i twenty sir ఇది. ఈ వెహికల్కి వచ్చేసి మోడల్ వచ్చేసి రెండు వేల పదిహేడు మోడలు, డీజిల్ వెహికల్. ఈ వెహికల్కి వచ్చేసి ఓనర్ తంబు కూడా ఉంది. దీని కాస్ట్ వచ్చేసి మనకు ఫైవ్ ల్యాక్స్ ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ కూడా ఉంటుంది సార్ ఈ వెహికల్కి మనకు. టయోటా ఎటియోస్ సార్ ఇది. ఈ వెహికల్ వచ్చేసి మోడల్ వచ్చేసి రెండు వేల పదహైదు మోడలు, తంబు, ఇన్సూరెన్స్, రికార్డ్ అయితే ఆల్ ఓకే ఉంది. దీని కాస్ట్ వచ్చేసి నాలుగు లక్షల యాభై వేల రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ కూడా ఉంటుంది సార్. రెండు వేల పన్నెండు స్కార్పియో సార్ ఇది. దీనికి వచ్చేసి ఓనర్ తమ్ము ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, రికార్డ్ అయితే ఆల్ ఓకే ఉంది. దీని కాస్ట్ వచ్చేసి రెండు లక్షల యాభై వేల రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు సార్, నెగోషియబుల్ కూడా ఉంటుంది ఈ వెహికల్కి వచ్చేసి. రెండు వేల పన్నెండు రిట్జ్ సార్ ఇది. ఈ వెహికల్కి వచ్చేసి ఓనర్ తంబు కూడా ఉంది. మనకు వచ్చేసి డీజిల్ వెహికల్ ఇది. దీని కాస్ట్ వచ్చేసి లక్ష నలభై వేల రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ కూడా ఉంటుంది సార్ ఇది.
Sir Tata Ace sir, ఇది పెట్రోల్ వర్షన్, రికార్డ్ అయితే ఆల్ ఓకే ఉంది. ఈ మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి మోడలు. మన కాస్ట్ వచ్చేసి మూడు లక్షల రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ కూడా ఉంటుంది సార్ ఈ వెహికల్కు. ఓనర్ తంబు రికార్డ్ అయితే ఆల్ ఓకే ఉంది సార్. రెండు వేల ఇరవై Bolero pickup one point five sir ఇది. మనకు వచ్చేసి తంబు రికార్డ్ అయితే ఆల్ ఓకే ఉంది. దీని కాస్ట్ వచ్చేసి మనకు ఫైవ్ ల్యాక్స్ ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు సార్, నెగోషియబుల్ కూడా ఉంటుంది ఈ వెహికల్కు. సార్ ఈ వెహికల్కి వచ్చేసి రెండు వేల ఇరవై మూడు model Bolero pickup one point seven sir ఇది. దీని కాస్ట్ వచ్చేసి మనకు ఎనిమిది లక్షల డెబ్బై వేల రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ కూడా ఉంటుంది. ఈ వెహికల్కి వచ్చేసి F C, tax, insurance, thumb record అయితే ఆల్ ఓకే ఉంది సార్. ఓనర్ తంబు కూడా ఉంది మనకు. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు సార్, నెగోషియబుల్ కూడా ఉంటుంది ఈ వెహికల్ కూడా. సార్ ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల ఇరవై మూడు ఎండింగు, ఇరవై నాలుగు registration sir. Bolero Max pickup sir ఇది. ఈ వెహికల్కి వచ్చేసి ఎఫ్సి, ట్యాక్స్, ఇన్సూరెన్స్ రికార్డ్ అయితే ఆల్ ఓకే ఉంది. దీని కాస్ట్ వచ్చేసి ఎనిమిది లక్షల డెబ్బై వేల రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు సార్, నెగోషియబుల్ కూడా ఉంటుంది ఈ వెహికల్ కూడా మనకు. రెండు వేల ఇరవై నాలుగు సార్ ఇది, బడా దోస్తు న్యూ వెహికల్ సార్ ఇది. సార్ ఈ వెహికల్కి వచ్చేసి మనకు తంబు రికార్డ్ అయితే ఆల్ ఓకే ఉంది. దీని కాస్ట్ వచ్చేసి ఏడు లక్షల యాభై వేల రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు సార్, నెగోషియబుల్ కూడా ఉంటుంది ఈ వెహికల్కు. సార్ రెండు వేల ఇరవై రెండు అల్ఫా వెహికల్ సార్ ఇది. ఈ వెహికల్కి వచ్చేసి మనకు thumb, F C, tax, insurance record అయితే ఆల్ ఓకే ఉంది. ఈ వెహికల్కి వచ్చేసి మనకు కాస్ట్ వచ్చేసి లక్ష యాభై వేల రూపాయలు ఉంది. ఇదే ఫైనల్ రేట్ ఏం కాదు సార్, నెగోషియబుల్ కూడా ఉంటుంది ఈ వెహికల్కి వచ్చేసి. మనకు వచ్చేసి బుధవారము రెండు వేల ఇరవై రెండు వేలంపాట ఉంది. మనకు సెకండ్స్ వెహికల్స్ అన్నీ ఇక్కడ వేలంపాట వేయబడును. ఇక్కడ వచ్చేసి మనకు వచ్చేసి ట్రాక్టర్లు, బొలెరో పికప్లు, కార్లు, జేసీబీలు, తర్వాత లారీలు, హిటాచీలు అన్నీ మనకు సెకండ్స్ వెహికల్స్ అన్నీ వేలంపాట వేయబడును. కావాల్సిన వారు వచ్చేసి ఆధార్ జెరాక్స్, పాన్ జెరాక్స్, ఇరవై వేల నూట ఇరవై రూపాయలు క్యాష్ తీసుకుని రండి. పదకొండు నుంచి టోకన్లు ఇస్తారు. మూడు గంటలకు వేలంపాట జరుగుతుంది. మనకు అడ్రస్ వచ్చేసి గుత్తి రోడ్డు నియర్ నయారా పెట్రోల్ బంక్ దగ్గర, శ్రీరామ్ యార్డు, అనంతపూర్ సార్ ఇది. కావాల్సిన వారంతా తప్పక వచ్చేసేయండి సార్.